ఆల్రెడీ అమ్మేసుకున్నారు ఇంకా మిగిలిన ఉంటుంది కదా కావాలంటే చేస్తాను తీసుకోండి కావాలంటే ఎస్ చేస్తారు లింక్ రాకపోతే వాళ్ళు కదా యాక్చువల్ అయితే వాళ్ళు లేదు కదా మాట్లాడే ఉన్నాయి కదా ఎట్లా చేస్తారు ఎవరి చెప్పండి సార్ మరి యువ చెందం చేస్తారు అని ఎక్కువ మాత్రం బయట బయటపడింది అని మాట్లాడడం అది చేస్తాం సార్ లేదని కోర్టు ని ఆశిస్తే కోర్టు ని ఆశ్రయించి కోర్టు కి ఫైల్ చేసాం అప్పుడు రెడ్ మార్క్ ఉండింది మన యమరాష్ట్రంలో రెడ్ మార్క్ ఉండింది ఉంది తర్వాత మంచి వాళ్ళ డబ్బు వాళ్ళు ఇచ్చేసి రెడ్ మార్క్ ఇచ్చేసినారు తీర్చిన తర్వాత మళ్ళీ కోట్ల పోయి కోట్ల చేసినాము అప్పటి నుంచి కోర్టు రన్నింగ్ అవుతుంది టైల్స్ గా నడుస్తున్నాయి ఇప్పుడు కూడా సబ్ రిజిస్టార్ లో కూడా రిమార్క్ చేసినాం మున్నటి రోజులు మళ్ళీ తీపిస్తున్నారు అది ఎందుకు ఇస్తున్నారు మాకు అర్థం కావాలి మేమైతే మా తాతల ముత్తాత నుంచి అన్ని అప్పటి మళ్ళీ పంతొమ్మిది తొంభై దాకా మా పేరు అంటే రీసెంట్ గా వన్ అండ్ హాఫ్ మంత్ మీకు ఎప్పుడు తెలిసింది మీ భూమి ఇట్లా కబ్జా అయిందండి వీళ్ళకి ఎవరు చదువు చదువుకొని మనం ఇల్లు పడిపోయింది ఆ పత్రాలు కదా అనేసి బయట తీసుకొచ్చిన తీసుకొచ్చి ఈరోజు నాకు ఒక కుటుంబం వచ్చి కలిసింది వీళ్ళు సర్వే ఆదోనిలోని ల్యాండ్ సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడు రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది ఈ ముసలి వాళ్ళ పాపం నా నిజంగా నాకు వచ్చి బాల చాలా బాధ అనిపించింది ఏంటంటే ఈ ఆయన ఈ పెద్ద ఆమె వచ్చి అయ్యా మా నాన్న దగ్గర నుంచి పొలం ఇది నాన్న వీళ్ళ నాన్నది అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు ఇద్దరు ముగ్గురు చేతులు మారిపోయినాయి మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము ఏదో రకంగా మాకు న్యాయం చేయండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు నేను ఒక రోజు చూసాను రెండు రోజులు చూసాను వస్తామన్నారు పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరిని అడిగాను పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఈ రోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి ఉత్తరం రాస్తా ఉన్నా చట్టబద్ధంగా ఎందుకంటే ఇది కోర్టులో ఉంది ఎందుకంటే ఈయన స్థలం ఈ ఈయన ఎవరు ఆక్రమించుకున్నారు లోపల ఆ రెడ్డి అవుతుడు ఉన్నాడు కదా విఆర్ఓ ఆడి దగ్గరే పోయినారు వీళ్ళు పోతే అంతా కూడా వెళ్ళిపోయింది ఈ స్థలం ఇంక ఏడు సెంట్లు మాత్రం మిగిలి ఉంది అది కావాలంటే ఇస్తాను అని దయక్షన్ లేస్తానని అన్నాడు ఎందుకంటే ఇప్పుడు అతని విచారణ కూడా జరుగుతుంది మీకు తెలుసు ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా ఆదోనికిలో కా మాత్రమే కాదు ఆదోని డివిజన్ మొత్తం ఆదోనిలో గాని మంత్రాలయంలో కాని ఆలూరులో గాని ఎమ్మినూరులో గాని ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేసినాడు నాకు నిన్న ఒక పెద్ద మనిషి చెప్తాను మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ రెడ్డి అనేవాడు పెద్ద పెద్ద లగ్జరీ కారులో తిరుగుతాడట ఇంత డబ్బులు విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి వాడు నాకు ఈ రకం మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అని ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వారి మీద చర్యలు కఠినంగా ఉంటాయి వాడి ఉద్యోగాలు తీసేస్తారు అట్లా కాకుండా మీ మీరు ఎవరు కూడా ఫిజికల్ గా కూడా రానక్కర్లే ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చే మీడియా ముందు కూడా రానక్కర్లే ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఇచ్చేస్తే చాలు మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు కానీ దుర్మార్గులకు శిక్ష పడ్డం ఇంపార్టెంట్ ఒకటి ఆలోచన చేయండి ఈ జయరామరెడ్డి అనే దుర్మార్గుడు ఇంతకుముందు ఉన్నటువంటి ఆ వైఎస్ఆర్ సిపి నాయకులు పెద్ద లిస్ట్ ఉంది చదివే చదవడానికి లేదు ఇప్పుడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక గ్రూప్ ఉంది ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూపు వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంత మందిని నాశనం చేసి ఉంటాడు ఎన్ని రకాలుగా జత్రహింసలు పెట్టి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి వాడి పాపాలు పండే రోజు వచ్చింది వీళ్ళందరి పాపాలు పండుతాయి కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే ఒక తెల్ల పేపర్ తీసుకోండి బాధితులందరూ కూడా మీరెక్కడ కనిపించనక్కర్లా ఎవరు మీరు కూడా రానక్కర్లా ఎవరో దగ్గర ఉత్తరం పంపించేయండి లేదా పోస్ట్ లో పంపించండి లేదా వాట్సాప్ లో సబ్ కలెక్టర్కి పంపించండి ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సరే ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్కి కలెక్టర్ కి అలాగే సబ్ రిజిస్టార్ కి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా అయ్యా వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను సర్టిఫికేట్లు అందరు చూశారు కోర్టులో కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా చూపించారు ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నా ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి ఎందుకు అంటే ఉదాహరణ ఇది ఈ కే ఇది ఎట్లా ఉంటదంటే ఈ పెద్ద మనిషిది అనుకోండి ఈయన స్థలం అను ఈయన స్థలం అనుకోండి ఈ పెద్ద మనిషి స్థలాన్ని ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా ఎక్కడో మంచి స్థలం వచ్చింది సెంటర్ లోకి వచ్చింది ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో చేసుకుని ఇతను గబగబా చేతులు మార్చుకుంటూ పోతాడు పాప ఇతను బిక్కమొహం వేసుకొని చూస్తా ఉంటాడు ఈయనేం పోట్లాడతాడు కోర్టులో సుప్రీం కోర్టులో పోట్లాడతాడు హైకోర్టులో పోట్లాడతాడా పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా అమాయకంగా చూస్తా ఉంటాడు వీడు ధనవంతుడు బలం ఉన్నవాడు పది మంది నేసుకొని మీదకు వస్తాడు ఈ ముసలాయన ఎట్లా తట్టుకుంటాడు ఈ పెద్ద ఎట్లా తట్టుకుంటుంది వీళ్ళని ఎవరు రక్షిస్తారు ఇట్లా వీ ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకొని ఉంటారు దీని విలువ పెరిగితే మాకు మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల కానీ జరిగింది ఏమిటి వీళ్ళు పొలం వీళ్ళదే అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి ఒక దుర్మార్గుడు మధ్య మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్ని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పని రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు అక్కడ నుంచి అన్ని చేతులు మారిపో రిజిస్ట్రేషన్ అవుతూ ఉంటాయి పోతా ఉంటాయి అయిపోతూ ఉంటాయి చివరికి రెండు మూడు రిజిస్ట్రేషన్ తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు ఆ దాంట్లో లిటిగేషన్ ఉందని కూడా తెలియదు అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పాపం వీళ్ళు చూడండి ఊహించండి ఆదోయలో మంచి సెంటర్లో రెండు ఎకరాల నలభై రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయ్యి ఉండాలా వీళ్ళని చూడండి ఎవరైనా సరే అట్లా అనిపిస్తుందా మీకు రెండు సెంటర్లో ఆదోయలో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఉన్నటువంటి ఆసాముల దగ్గర పడతావా వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలని వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి వాళ్ళు పెద్ద పెద్ద కారులు తిరుగుతా ఉంటారు ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది ఏ విధంగా పోగొట్టాలి వందకు వంద శాతం ఈ ల్యాండ్ ఇంకా రిజిస్ట్రేషన్లు అవ్వదు ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్లు అవ్వవు ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి లో ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే వచ్చి న్యాయబద్ధంగా కోర్టులలో తెలుసుకోవాల్సిందే పెద్ద మనుషులన్న పెట్టుకొని తేల్చుకో ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటి అమ్ముకోవడానికి వీలు లేకుండా చెయ్యవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ని నేను తీసుకున్నాను ఇది పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి ఆదోని నిండా ఇదే ఎవరో విలువైన భూమి బలం ఉంటది రాజకీయ పలుకుబడి ఉంటది పది మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటది వాడి వీడి చోటా మోటా వైఎస్ఆర్సిపి నాయకుల అండదండలు ఉంటాయి కబ్జాదారులు ఉంటారు సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు అన్ని ఎత్తుకునిపోయి ఉంటారు ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు లేని ఇంత ముందే ముప్పై ఐదు మందిని బయట పెట్టినాను ఇంకొక యాభై అరవై మందిని వాళ్ళ చరిత్ర తీసుకొని బయట పెడతాను వీళ్ళందరూ చేసింది ఇదే పాపం నిజమైన ఆస్తి పరులందరూ కూడా అమాయకంగా చచ్చిపోయి పేదరికంలో మొద్దుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అమర అయినారు దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోని ప్రజలకు చెప్తా ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా ఆదోనిలో దయచేసి నా న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనబడతారు వాళ్ళందరూ రండి వాళ్ళు వచ్చి ప్రాపర్ గా కంప్లైంట్ చేయండి చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను సబ్ రిజిస్టార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్టార్ గానీ సబ్ కలెక్టర్ కానీ రాస్తాను జరిగిన అన్యాయాన్ని చెప్తాను రిజిస్ట్రేషన్లు ఆపుదాం ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికైనా సరే అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం అట్లీస్ట్ కొంతమంది కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు ఇటువంటి అన్నలు ఇటువంటి తాతలు ఎంతో మంది అణిచివేయబడతా ఉన్నారు అణగారిన ప్రజల్ని ముఖ్యంగా అయితేనేమి దళితులైతేనేమి అయితేనేమి విపరీతంగా అడిచేస్తా ఉన్నారు వీటిలన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను అవన్నీ కూడా మీకు లెటర్ ఇచ్చినప్పుడు వస్తాయి ఎందుకంటే నా ఉద్దేశం ఇంకోరి మీద ఆరోపణలు చేయడము వాళ్ళ ఎవరో పేర్లు తెచ్చి మీడియాలో చెప్పడం నా ఉద్దేశం కాదు వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు వీళ్ళకి న్యాయం చేయాలి నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను వీళ్ళు తిరుగుతానే ఉన్నారు తిరుగుతానే ఉన్నారు పెద్ద ఈ వయసులో ఈ పెద్ద వీళ్ళు తిరుగుతుంటే ఎంత బాధేస్తుంది అదే